जन समाज पार्टी जिंदाबाद, जिंदाबाद सोदर कुमार माया नायको दिल्ला नायकारी बहुजन समाज पार्टी जिंदाबाद, जिंदाबाद बहुजन समाज पार्टी जिंदाबाद, जिंदाबाद सोदर कुमार मायाव का नायको रिवर दिला జైదే ఈరోజు ఆగస్టు ఒకటో రోజు భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైనటువంటి ఏడు మంది ధర్మాసనంతో వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చని దళితుల్లో అశాంతిని నెలకొల్పినందుకు రాష్ట్ర వ్యాప్తంగా మాలమహనాడు ప్రజా సంఘాలు భారత బంధుకు పిలుపునివ్వడం జరిగింది ఆ పిలుపులో భాగంగా ఈరోజు కర్నూలు జిల్లా కేంద్రంలో సోదరులు మా ఇంటి పార్టీ అయినటువంటి మా మాలమాదిగల పార్టీ బీఎస్పీ పార్టీ వర్గీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్న ఈ బంధుకు మద్దతు ప్రకటించడము చాలా సంతోషంగా అనిపిస్తుంది కుమారన్న గారికి కృతజ్ఞతలు అట్లే అంతటి నాగన్న గారికి కళ్యాణ్ బంగారే వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ గతంలో భవిష్యత్ భవిష్యత్తులో అనేక ఉద్యమాలకు ఏదానికైనా బీఎస్పీతో కలిసి పనిచేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం మా పార్టీని మేము పోగొట్టుకోము ఈ రోజు భారతదేశంలో ఏ పార్టీ అయినా మద్దతు తెలపకుండా వర్గీకరణకు సపోర్ట్ తెలిపినాయి కానీ మా ఇంటి పార్టీ కాబట్టి మమ్మల్ని విడగొట్టొద్దు కలిసి ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో మద్దతుకు వచ్చిన అందరికీ నా మాల సోదరులకు బిఎస్పీ పార్టీకి థ్యాంక్ యూ చెప్తున్నాను భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏదైతే ఎస్సీ వర్గీకరణ మీద తీర్పునిచ్చిందో ఆ తీర్పును నిరసిస్తూ బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది అదే రకంగా ఈరోజు ఇరువై నాడు బంధులు పాల్గొనాలని చెప్పి బంధు పిలుపునిస్తూ బహుజన సమాజ్ పార్టీ బెంజీ మాయావతి గారు ఆదేశాల మేరకు అదే రకంగా మహాల మానాడు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య గారి ఆదేశాల మేరకు మహాల మానాడు సంఘాలు బహుజన సమాజ్ పార్టీ నాయకులు అందరం కలిసి నాగర్ కర్నంలో బంధులు పాల్గొనడం జరిగింది ఈ రోజు ఏదైతే ఉందో ఏపీసీడీ వర్గీకరణ ఏదైతే ఉందో క్రిమిలేర్ విధానాన్ని రద్దు చేయాలని చెప్పి మేము చెప్తా ఉన్నాం అదే రకంగా ఏపీసీడీ వర్గీకరణ జరిగినంత మాత్రాన మాదిగల బతుకులో ఎవరిని వెలుగుస్తారా అది స్పష్టం చేయాలి ఏదైతే ఉందో ఏపీసీడీ వర్గీకరణ నేను పోవడం చేసిందని చెప్పి గౌరవ మందకృష్ణ మాది గారు చెప్తా ఉన్నారు అదే మేము అడుగుతా ఉన్నాం ఈ దేశంలో గాని ఈ రాష్ట్రంలో గాని ఆంధ్రప్రదేశ్ లో గాని మాదిగల యొక్క పేదరికానికి మారలే కారణం కాదు కదా మాది వల్ల దరిద్రానికి మాల కారణం కాదు కదా మాలలు కూడా పేదలు ఉన్నారు కదా బ్యాగర్లు కూడా పేదలు ఉన్నారు కదా అన్ని కులాల్లో కూడా పేదలు ఉన్నారు కానీ ఈ యొక్క పేదరికానికి ఈ యొక్క దరిద్రానికి మామలే కారణం అని చెప్పి నీవేదైతే గౌరవ ఏదైతే ప్రధానం ముందు చెప్పినావు కదా అది కరెక్ట్ విధానం కాదు ఏదైతే ఉందో ఈ ఏదైతే డెబ్బై ఏళ్ళకెళ్లి స్వాతంత్ర్యం వచ్చినా కాని కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది ఇప్పుడు బీజేపీ పరిపాలించింది మేము అర్థం ఉన్నాం కాంగ్రెస్ బిజెపి పార్టీ రెండు మాకు సమాధానం చెప్పాలి ఎందుకు మా బతుకుల్లో మాల మాదే బతుకులు ఎందుకు వెలుగు మేము ఆడతా ఉన్నాం ఏదైతే మాలలు ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నారు కదా మామూలు ఎంత మందికి వాళ్ళ ఫ్యాక్టరీలు ఉన్నాయి ఎంత మందికి వాళ్లకు పెద్ద పెద్ద ఉన్నాయి ఎంత మందికి వాళ్ళ ప్రైవేట్ పాఠశాల ఉన్నాయి ఎంతమందికి వాళ్ళ ప్రైవేట్ బస్సులు ఉన్నాయి ఎంత మందికి వాళ్ళ ఇండస్ట్రీలు ఉన్నాయి పదే పదే మాట్లాడుతుంది కదా ఏం మోస సమాధానం చెప్పాలి మేము ఆడతా ఉన్నాం చేసింది మాలలు కాదు మోసపోయిన మాదిగలను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది బీజేపీ పార్టీ అధికారులు మీరుండి మీరు ప్రజలకు న్యాయం చేయకుండా మీ అవసరాల కోసం మమ్మల మాల మాదిగా విడగొట్టి మీరు లబ్ధి పొందాలంటే బిడ్డ ఈ దేశంలో ఎక్కడ అన్యాయం జరిగినా బహుజన సమాజ్ పార్టీ సిద్ధంగా ఉంటుంది మా అన్ని వారు కలిసి ఏదైతే ఉందో మీరు విడగొట్టాలనుకుంటే మీరు ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు బీజేపీ కాంగ్రెస్ కపడ నాటకాలు మేము బహుజన సమాజం ఎప్పుడు పసిగడతాం మేము మీరు అంటా ఉన్నారు ఈ దేశంలో అయ్యో కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ మేము ముందరికొచ్చినాం మేము అన్ని పార్టీలు తీర్మానం పెట్టింది కదా ఏం చేసింది చెప్పండి సమాధానం చెప్పండి మీరు అన్యాయం అన్యాయం ఏం చేసేది వాళ్ళు ఏం దోషకెత్తినారు ఇప్పుడే నిన్న కాకమున్న గోరెడ్డి వెంకన్న నిండు అసెంబ్లీలో మాట్లాడితే ఆయనను కూడా వ్యతిరేక చేసి మాట్లాడినారు గోరేంకర్ ఏం తప్పు మాట్లాడి ఆయన అని ఒకటి అన్నవాడు కారంచేడు చుందూరు పదిరేకుప్ప ఒక ప్రాంతాలలో దళితులపై దాడులు జరితే సుప్రీంకోర్టు కానీ హైకోర్టు గానీ ఎందుకు దీని మీద తీర్పులు చెప్పలేదని ఒక మాట మాట్లాడిన తప్పే ఉంది అంటే ఆయన ఆయన మీద కూడా ఆ బండల మరి ఒక చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నారు అందుకే ఒక మేధావులు మాట్లాడితే ఆ మేధావులు మాట్లాడినప్పుడు మనం విశ్లేషణ చేయాలి తప్ప అనవసరం రాద్దాంతం చేయని చెప్పి విజ్ఞప్తి చేస్తాం అందుకే ఏదైతే ఈ బంద్ ఉందో అందరు ఈ బంధుకు సంపూర్ణ మద్దతు తెలిపినటువంటి వ్యాపారస్తులకు ఆర్టీస్ వాళ్లకు పోలీసు వాళ్లకు ప్రతి ఒక్కరికి మీకు తెలియజేస్తాను అందుకే మీరు ఏ విడగొట్టాలంటే మేము కలిసి ఉంటాము అయిపోయింది ఇక్కడ నుంచి కాంగ్రెస్ కానీ బిజెపి కాని టిఆర్ఎస్ అన్ని పార్టీలు కూడా మీ కపట నాటుగా తెలిసింది అందుకే ప్రజలారా ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో ఉన్న మాల మాలియలు ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని బుద్ధి తెచ్చుకొని అందుకే బహుజన సమాజ్ పార్టీ జెండ పోయండి మనకు కావాల్సింది అధికారం కావాలి మనకు కావాల్సిన పథకాలు కాదు తాయిదాలు పథకాలు ఇచ్చి మన వాళ్ళకారు అధికారం ఉంటారంట మనకి ఎడ్లని నేను ఎడ్ల బండ్లు ఇచ్చారు ఈ నేను ట్రాక్టర్లు ఇచ్చిర్రు ఇప్పుడు బులర్లు ఇస్తున్నారు ఇవి కాదు బిడ్డ మాకు కావాల్సింది మేము ఎంపీలు కావాలి మేము ఎమ్మెల్యేలు కావాలి మేము ముఖ్యమంత్రి కావాలి మేము ప్రధానమంత్రి కావాలి మీరు మన లేక మీరు మీరు అధికారాలు ఉంటే మాకు పథకాలు ఇస్తారా మీరు ఎవరు మాకేనికే బిడ్డ మేము ఒక్కటైతే మీ ఆడలికి సాగు బిడ్డ చెప్తా ఉన్నాం ఇక్కడ నుంచి మొదలైంది ఈ బంధు నుంచే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అధికారం తప్పకుండా బహుజన సమాజ్ పార్టీ ఉంటది చాలా మంది మోసపోరుతులు పార్టీలో వస్తారు పోతా ఉంటారు క్షమగాలు వస్తారు పోతా ఉంటారు కానీ ఇక్కడ ఈ పార్టీని మోసేది నిజమైన కార్యకర్తలు నిజమైన బహుజన్లు ఉండరు ఎస్సీ ఎస్టీ బీసీలు ఏకమైతం మేమే మా రాజ్యాన్ని మేమే పరిపాలించుకుంటాం మా అధికారాన్ని మేమే చేర్చిక్కుంటాం మీకు మీరు ఇయ్యరు ఎంతసేపు చెప్పున్నా మమ్మల్ని రిజర్వేషన్ విడగొట్టాలనుకున్నాను ఒకటి చెప్తా ఉన్నాం లేకుండా మీ జనాభా టూ ఫైవ్ పర్సెంట్ ఉంటే టెన్ పర్సెంట్ ఈబీసీ రిజర్వేషన్ తీసుకున్నావు కదా అందులో క్రిమిలేర్ విధానం మీకెందుకు ఉండదు మీకు మీకెందుకు ప్రధానమంత్రి క్రిమిలేర్ ఉండదు ఎప్పుడు మీరే ఎమ్మెల్యే కావాలా ఎప్పుడు మీరే ఎంపీలు కావాలా ఎప్పుడు మీరే మీకు మీకే ఎందుకు మీ ఓసీలకు కోనాయం మాకు ఎస్సీ ఎస్టీ బీసీలకు కోనాయమా అందుకే చెప్తా ఉంది బహుజన సమాజ్ పార్టీ అధికారులకు వస్తే ఈ దేశంలో సమానత్వం అవుతుంది ఈ దేశంలో ప్రజలు సుఖశాంతితో ఉంటారని చెప్పి అందుకే ఈ యొక్క బంధును సంపూర్ణంగా పాటిస్తున్నటువంటి ఈ తెలంగాణ ప్రజలకు పేరు పేరున మీకు వందన తెలియజేస్తూ ముగిస్తా ఉండ